విశాఖ పెందుర్తి ఉత్తమ ప్రతిభ కనబరిచిన నవోదయ విద్యా సంస్థల విద్యార్థులు జేఈఈ మెయిన్స్లో ఐదు వేల నాలుగు వందల రెండు, ఏపీ సెట్లో నూట యాభై ఎనిమిది, నూట తొంభై ఐదు, ఎనిమిది వందల రెండు మొదలగు ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు నవోదయ విద్యా సంస్థల వ్యవస్థాపక అధ్యక్షుడు బీశెట్టి మురళి అభినందనలు తెలియజేశారు. విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలుగుతీసి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుతామని అన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని ఉత్తమ ఫలితాలు సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. కాలేజ్ ఆవరణలో బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకుని ఒకరికొకరు అభినందనలు తెలియజేసుకున్నారు.
అసలు స్టూడెంట్ ఫ్యూచర్లో ఎట్లా డిసైడ్ అవ్వాలి? ఏ ఎగ్జామినేషన్ అయినా ఏ ఎగ్జామినేషన్ అయినా సక్సెస్ చేయాలి అంటే స్టూడెంట్కి చాలా ప్లానింగ్ అనేది మన దగ్గర ఉన్నటువంటి లాస్ట్ ఇయర్ మీ సీనియర్స్లోనే మీ ముందు కనబడుతున్నటువంటి మీతో ఉన్నటువంటి లాస్ట్ ఇయర్ సీనియర్స్తోనే ఈరోజు మనం ఇంటర్మీడియట్లో కావచ్చు, ఈఏపీ సెట్ కావచ్చు, జేఈ మెయిన్స్ కావచ్చు, ఈవెన్ అడ్వాన్స్డ్ కావచ్చు, మనం ఎవరికి కూడా తక్కువ కాదు అని చెప్పి మనం చాలా స్ట్రాంగ్గా ప్రూవ్ చేసుకోవడం అనేది జరిగింది. దీనిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఛాలెంజింగ్గా తీసుకొని నెక్స్ట్ సెకండ్ ఇయర్లో, ఇప్పుడు చదివే సెకండ్ ఇయర్లో కానీ, నెక్స్ట్ ఫ్యూచర్లో రాసే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కానీ మనం ఎంత బాగా హార్డ్ వర్క్ చేయాలనేది కేవలం మీ చేతిలో ఉంటుంది. చాలామంది students ఏమనుకుంటారంటే, నాకు ఆ సారు చాలా బిట్లన్నీ చెప్పేస్తే నేను బాగా ప్రిపేర్ అవుతాను, లేకపోతే ఈ బిట్లన్నీ ఎగ్జామినేషన్లు వచ్చేస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతానంటే అది ముమ్మాటికి అక్షర సత్యం అంటే కాదనే చెప్తాను నేను. ఎందుకంటే రిజల్ట్ అనేది ఎప్పుడు కూడా ఎవరి సొంతం అంటే ఎవరైతే కమిటెడ్గా హార్డ్ వర్క్ చేయగలుగుతారో ఎప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళతో ఎప్పుడు కూడా రిజల్ట్ వెంట ఉంటూ ఉంటుంది. అదేంటంటే దానికి పక్కాగా ఏంటంటే ప్రణాళిక కూడా, ఒక ప్లానింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ప్లానింగ్ చేసుకోవడం, ఆ ప్లానింగ్ విషయంలో ప్రాపర్గా లెక్చరర్స్ యొక్క గైడెన్స్, అదేవిధంగా పేరెంట్స్ యొక్క సపోర్టింగ్ తీసుకోవాలి. ముఖ్యంగా నువ్వు రిజల్ట్ తెచ్చుకోవాలి అంటే ఒకటేనండి, నువ్వు ఏదైతే టైంని దేనికైతే ఎక్కువ స్పెండ్ చేస్తున్నావో అదే మనకి ఎక్కువ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఎంతగానో ఇంటికి వెళ్ళంటే ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో లేకపోతే చాటింగ్లోనో లేకపోతే రీల్స్ చేసే దగ్గర కానీ ఉంటే మన లైఫ్ అంతా కూడా రీల్స్ లాగా ఉంటుంది. కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు మంచి రిజల్ట్ తెచ్చుకున్నారు, నిజంగా వాస్తవాలు వీళ్ళకి తెలుసు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఇంకా గట్టిగా వర్క్ చేస్తుంటే, this is really true or false?
హండ్రెడ్ పర్సెంట్ కమిటెడ్గా చేస్తుంటే ఇంకా దీనికన్నా బెస్ట్ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా తీయవచ్చు. అందుకే నేను ఎప్పుడు కూడా అవుట్ గోయింగ్ సీనియర్స్ ఒకటే చెప్తాను, జూనియర్కి క్లియర్గా చెప్పండి. దాని తర్వాత బెటర్మెంట్లో ఎగ్జామినేషన్లో రాయిస్తే ఎంపీసీ స్ట్రీమ్లో ఫోర్ హండ్రెడ్ సెవెంటీకి four hundred sixty four K Jhansi best position నుంచి ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ ఝాన్సీలోను మంచి రిజల్ట్స్ తెచ్చుకొని మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి నిన్ను చదివిస్తున్నారు, నిన్ను ఇప్పటి వరకు పెంచి పెద్ద చేశారు. ఏపీ సెట్లో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకో. All the best. Year best మార్కులు వచ్చాయి, సెకండ్ ఇయర్ బెస్ట్ మార్కులు వచ్చాయి. ఈరోజు ఏపీ సెట్లో మంచి రిజల్ట్ వచ్చింది. All the best, God bless you. మంచి రిజల్ట్ తెచ్చుకోవాలి. ఇంజనీరింగ్ కూడా సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లోనూ మంచి కౌన్సిలింగ్ అయిపోయాక ఇంత మళ్ళీ స్పీచ్ ఇప్పిస్తాను మీ అందరికీ.